Hey buddies, welcome back to our channel Enter Our World. ఈరోజు సంవత్సరం పాటు నిలువుండే టమాటా పచ్చడి రెసిపీ తెలుసుకుందాం. నేను ఈ పచ్చడికి 2 కేజీల టమాటాలు తీసుకుంటున్నాను. దాన్ని చక్కగా నీటిలో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకుని చక్కగా మిక్స్ చేసుకుంటూ దాన్ని నీట్గా వాష్ చేసుకుని, వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా డ్రైన్ అయిపోయేలాగా చేసి ఒక half an hour to 1 hour నీట్గా ఒక క్లాత్ మీద ఆరబెట్టేశాను. ఒక కొంచెం కూడా తడి ఉండకుండా చూసుకోవాలి. నేను అందుకని మళ్ళీ ఒక క్లాత్ తోటి నీట్గా ప్రతి ఒక్కొక్క టొమాటోని తీసుకొని నీట్గా దాన్ని తుడుస్తున్నాను. కొంచెం వాటర్ ఉన్నా మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలవ ఉండదు. సో ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే మనం టొమాటోలకి కొంచెం కూడా తడి ఉండకుండా చూసుకోవాలి. ఇలా తుడుచుకున్న టొమాటోలకి పైన ఉన్న ముచ్చుకు తీసేస్తున్నాను. చాలామంది వేసేస్తారు, కానీ అది హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను నీట్గా ఆ ముచ్చుకుని తీసేస్తున్నాను. ఒక్కొక్క టొమాటోని ఇలాగ జస్ట్ ఈ సైజ్ పీసెస్లో మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతకన్నా చిన్నవి అవసరం కూడా లేదు. సో ఇలా కట్ చేసుకున్న టొమాటోల్ని ఒక ప్లాస్టిక్ కంటైనర్ నేను తీసుకొని ఒక్కొక్క లేయర్ లాగా నేను పరుస్తున్నాను. ఇలానే మిగిలిన టొమాటోస్ అన్నిటినీ కూడా కట్ చేసుకొని ఆ కంటైనర్లో వేసేసుకుంటున్నాను. సో మనం లేయర్స్ లేయర్స్ లాగా టొమాటోస్ని పెట్టుకొని దానిపైన మనం సాల్ట్ వేసుకోవాలన్నమాట. సో 2 కేజీస్ టొమాటోకి అప్రాక్సిమేట్గా నాకు 200 గ్రామ్స్ ఆఫ్ సాల్ట్. నేను ఇక్కడ రాక్ సాల్ట్ మాత్రమే వాడుతున్నాను. తెలుగులో కల్లుప్పు అని అంటారు కదా, నేను దాన్ని యూస్ చేస్తాను. సో ఇలా కట్ చేసుకున్న టొమాటోస్ అన్నీ మీరు చూస్తున్నట్టుగా నేను ఇలా ఒక లేయర్ లాగా వేసుకున్నాను. దాంట్లో కొంచెం కొంచెం కల్లుప్పుని నేను యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా లేయర్స్ లేయర్స్ యాడ్ చేసుకుంటే ఏంటి అంటే చక్కగా ఉప్పు అనేది ప్రతి ముక్కకి కూడా చక్కగా పడుతుంది. సో నేను ఇలాగా అన్నిటిని కూడా కట్ చేసుకున్నవి ఇలా నాకు ఒక 3 లేయర్స్ వరకు వచ్చింది. సో ఇలా లేయర్స్ లాగా వేసుకొని లాస్ట్ లేయర్లో కూడా నేను ఇలా సాల్ట్ వేసేసుకుంటున్నాను. సో నేను లాస్ట్లో కొంచెం పసుపు మాత్రమే యాడ్ చేస్తున్నాను. జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. సో హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకుంటున్నాను. మిక్స్ ఏం చేయవసరం లేదు. జస్ట్ ఇలా ఒక లిడ్, టైట్ లిడ్ పెట్టేసుకొని ఒక 3 డేస్ వరకు ఎవ్రీడే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో 3 డేస్ తర్వాత మీరు చూసారు కదా, ఇవి చాలా మెత్తగా అయిపోయాయి. ఇంకా దాంట్లో నుంచి చాలా వాటర్ వచ్చింది. సో ఇలా వచ్చిన ఆ టొమాటో జ్యూస్, ఆ వాటర్ ఏదైతే ఉందో నేను ఇలాంటి ఒక చిల్లులో గిన్నెలో వేసుకొని నీట్గా దాన్ని స్ట్రెయిన్ చేసేస్తున్నాను అనమాట. సో ఇలాగ ఒక పావుబాజీ మ్యాషర్ ఉంటుంది కదా, దాంతో నేను చక్కగా దాంట్లో ఉన్న వాటర్ అంతటిని కూడా స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను. సో ఇలా స్ట్రెయిన్ చేసుకోగా వచ్చిన వాటర్లో నేను 200 గ్రామ్స్ ఆఫ్ చింతపండు తీసుకుంటున్నాను. సో చింతపండు తీసుకొని ఈ ఎక్సెస్ టొమాటో జ్యూస్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్నది ఒక 3 డేస్ వరకు చక్కగా నానబెడుతున్నాను అనమాట. సో మనం ఇందాక స్ట్రెయిన్ చేసుకుని పక్కన పెట్టుకున్న టొమాటోస్ కూడా నేను చక్కగా ఎండబెట్టాను. ఎండబెట్టాక నాకు 3 డేస్కి ఇంత బాగా డ్రై అయిపోయాయి అనమాట. సో 3 డేస్కి చింతపండు కూడా చూసారు కదా ఎంత టెండర్గా అయిపోయిందో. సో ఇప్పుడు నేను నానబెట్టిన చింతపండు, ఎండిపోయిన టొమాటోస్, వీటికి నేను 200 గ్రామ్స్ ఆఫ్ కారం తీసుకుంటున్నాను. మెంతి పొడి కూడా నేను ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. 100 గ్రామ్స్ ఆఫ్ వెల్లుల్లిపాయను కూడా తీసుకొని చక్కగా గ్రైండ్ చేసుకుంటున్నా. సో ఇవన్నిటిని కూడా నేను మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న దానికి మనం జస్ట్ తాలింపు వేసుకుంటే మన చక్కటి టేస్టీ టొమాటో పచ్చడి రెడీ అయిపోతుంది. సో ఈ టొమాటో పచ్చడి తాలింపు కోసం నేను నువ్వుల నూనెని యూస్ చేస్తున్నాను. సో నువ్వుల నూనె, ఇంకొక 12 to 15 ఎండుమిరపకాయలు, ఒక 10 రెమ్మలు కరివేపాకు, ఒక 2 వెల్లుల్లిపాయలు, ఒక 2 స్పూన్స్ ఆవాలు తీసుకొని చక్కగా తాలింపు వేసుకుంటున్నాను. ఈ తాలింపుని మనం చక్కగా ఈ టొమాటో పచ్చడిలో మనం ఏదైతే పేస్ట్ చేసుకొని పెట్టుకున్నామో దాంట్లో చక్కగా మిక్స్ చేసుకుంటే మనకి 1 ఇయర్ నిలవ ఉండే పచ్చడి రెడీ అయిపోయింది. సో దీన్ని ఒక మంచి గ్లాస్ కంటైనర్లో తీసుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. చక్కటి వేడన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మీకు ఒకవేళ ఆయిల్ ఇంకా యాడ్ చేయాలనుకుంటే ఇంకో 200 గ్రామ్స్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. నేను తక్కువ ఆయిల్ ప్రిఫర్ చేస్తాను కాబట్టి నేను ఆయిల్ మాత్రం కొద్దిగా తక్కువ వేసుకున్నాను. సో మీరు కూడా ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా మరి ఎన్నో ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేస్తారా? ట్రై చేస్తే కమెంట్ చేయండి.